హాయ్ హాయ్ అండి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ సూర్యనారాయణమూర్తికి ఇష్టమైన రోజు ఈ రథసప్తమి. ఆ సందర్భంగా మేము హైదరాబాదులో తిరుమలగిరికి సమీపంలో ఉన్న శ్రీ సూర్య దేవాలయంకు వెళ్ళాం. ఇదిగో అదే ఈ దేవాలయం. చూసారా ఎంత రష్గా ఉందో. ఉదయాన్నే తెల్లవారుజామునే అందరూ కూడా రథసప్తమి వేడుకల్లో వచ్చి శ్రీ సూర్యనారాయణమూర్తిని దర్శించుకుని పూజలు, అభిషేకాలు మొదలైన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అశ్వత్థ వృక్షం చూసారా? ఈ వృక్షం ఈ దేవాలయంలో చాలా ప్రసిద్ధి చెందింది. అఫ్కోర్స్ ఎక్కడైనా ప్రసిద్ధి చెందిందే, ఇక్కడ ఇంకొంచెం ప్రాముఖ్యత ఉంది. అందరూ దీపాలు పెడుతున్నారు. ఆ పక్కనే శివాలయం చక్కగా అలంకరించారు రథసప్తమి సందర్భంగా. ఆ పక్కనే సరస్వతీదేవి, నాగదేవత కూడా ఉన్నారు. శ్రీ సూర్య దేవాలయంలో స్వామివారి మీద ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ సూర్యనారాయణుని కిరణాలు పడ్డాయి. మేం చూశామదంతా. వీడియోలో నేను కూడా చూపిస్తున్నాను, మీరందరూ కూడా చూసి తరించవచ్చు. సూర్యనారాయణుని కిరణాలు ఒక 2 లేదా 3 నిమిషాలు మాత్రమే పడతాయి. అది అరసువెల్లిలో చూస్తూ ఉంటాం మనం. అది ఇక్కడ ఈ సూర్య దేవాలయంలో కూడా నా అదృష్టం కొద్దీ ఆ టైంలో అక్కడ ఉండటం, నేను అది చూడటం, అనుకోకుండా వీడియో తీయటం జరిగాయి. మీరందరూ కూడా చూసి దర్శించి తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా చిన్న బిట్ తీశాను. ఇదంతా కూడా అభిషేకానికి, హోమాలకు ఏర్పాట్లు చేసిన ఖాళీ స్థలం. ఇంకా అభిషేకం మొదలు కాలేదు కాబట్టి అరుణ పారాయణం కోసం ఇక్కడ ఏర్పాట్లను చేస్తూ బ్రహ్మగారు ఉన్నారు. సూర్య దేవాలయంలో సూర్యుడు విగ్రహం మీద సూర్యనారాయణుని కిరణాలు ప్రత్యక్షంగా పడిన దృశ్యం మీరు చూడొచ్చు. ఇది వెనక ఉన్న నాగదేవత ఆలయం వెనక ఉన్న నాగపడగ, నాగపుట్ట. ఇది కూడా ఇక్కడ బాగా ఫేమస్. మరి మీరు కూడా సూర్య దేవాలయంలో పడిన సూర్యకిరణాలు చూస్తారు కదూ, చూడొచ్చు. మనం లోపలికి వెళుతున్నాం ఇప్పుడు. ఆ కిరణాలను చూసి దర్శించుకోవచ్చు. పదండి లోపలికి వెళదాం, దర్శనం చేసుకుందాం. ఇదే సూర్యభగవానుడి మీద చూసారా కిరణాలు?